నమస్తే అండి, welcome to 45 estates. హైవేకి 500 మీటర్ల దూరంలో తక్కువ బడ్జెట్లో మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న 2 BHK ఫ్లాట్ని మీ ముందుకు తీసుకొచ్చాము. ఈ ఫ్లాట్ వచ్చేసి మంచి ప్రైమ్ లొకేషన్లో ఉందండి. ఈ ఫ్లాట్ ఉన్న ఏరియాలో వాటర్, డ్రైనేజ్, కరెంట్ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఓనర్కి అర్జెంట్ డబ్బులు అవసరం ఉండి ఈ ఫ్లాట్ని తక్కువ ధరకే సేల్ చేస్తున్నారండి. ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారని మేము ఆశిస్తున్నాము. ఈ వీడియోలో మీకు ప్రతి ఒక్కటి డీటెయిల్గా చూపిస్తాము. వీడియోని లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి అండ్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ ఫ్లాట్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి బోడుప్పల్లో ఉందండి. ఉప్పల్ ఎక్స్ రోడ్ నుండి 3.5 కిలోమీటర్లు, అలాగే ఉప్పల్ ఆర్టీసీ డిపో నుండి 1 కిలోమీటర్ మాత్రమే. వరంగల్ హైవే నుండి ఈ ఫ్లాట్కి కేవలం 500 మీటర్ల దూరం మాత్రమే. స్ట్రైట్గా డైరెక్ట్ రోడ్ యాక్సెస్ ఉంటుందండి ఈ ఫ్లాట్కి. ఇక ఫ్లాట్ డీటెయిల్స్ వచ్చేసి East face ఫ్లాట్ అండి. Fully furnished flat, 834 square feet అండి, విత్ Car parking. ఈ అపార్ట్మెంట్ ముందు 30 ఫీట్ల రోడ్ వచ్చిందండి. ఈ ఫ్లాట్ వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉందండి. కింద వచ్చేసి సెల్లార్, Car parking, దాని మీద ఫ్లోర్లోనే ఈ ఫ్లాట్ ఉందండి. అయితే పోచారం దగ్గర ఉన్న విప్రో, ఇన్ఫోసిస్ చాలా దగ్గర అవుతుందండి. అలాగే జెన్పాక్ట్ కూడా 6 కిలోమీటర్ల దూరం మాత్రమే వస్తుంది. ఈ ఫ్లాట్ వచ్చేసి 9 ఇయర్స్ ఫ్లాట్ అండి. మీరు చూస్తున్నది 2 BHK main door అండి. ఇదంతా కూడా హాల్ అండి. మీరు చూడొచ్చు, చాలా ఫర్నిచర్ని సెట్ చేసుకోవచ్చు. చాలా స్పేషియస్గా వచ్చింది. మొత్తం కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారు అండ్ కబోర్డ్ కూడా ఇచ్చారు. టీవీ పాయింట్ పక్కన ఒక ర్యాక్ లాగా. చాలా స్పేషియస్గానే వచ్చిందండి.
ఇది వచ్చేసి కిచెన్ అండి. మన కిచెన్లో కూడా మొత్తం కబోర్డ్ వర్క్ ఇచ్చారు. మంచి గ్రానైట్ యూస్ చేశారండి. కిచెన్ కూడా స్పేషియస్గానే వచ్చింది, మరీ చిన్నగా లేదు. ఇక్కడ మనకు చిన్నగా పూజ ఏరియా ఇచ్చారండి. ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. చాలా పెద్దగా ఉందండి మాస్టర్ బెడ్రూమ్. చూడొచ్చు మీరు, అన్ని ఫర్నిచర్ సెట్ అయ్యే విధంగా ఉన్నాయి రూమ్స్ అయితే. మనకు బెడ్రూమ్లో కూడా కబోర్డ్ ఇచ్చారు. ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యేది లేదండి. ఫాల్ సీలింగ్ కబోర్డ్ అంతా ఇచ్చారు మనకి. మనకు అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇచ్చారు. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇక్కడ కూడా మనకు కబోర్డ్స్ ఇచ్చారు. స్పేషియస్గానే ఉందండి ఈ రూమ్ కూడా. ఫ్లాట్ మొత్తం చూశారు కదండి. ఇక ప్రైస్ వచ్చేసి కేవలం 45 లక్షలు చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ కాదండి, తగ్గిస్తారు. మార్కెట్ కంటే కూడా 45 లక్షలు తక్కువ ప్రైజే అండి. ఈ ఫ్లాట్ కావాలి అనుకునే వాళ్ళు వీడియోలో డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇచ్చామండి, కాల్ చేయండి. ఎవరికీ కమిషన్ ఇవ్వాల్సిన పని లేదు. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మరియు లైక్ చేసి మీ వంతు సహాయాన్ని మాకు అందించాలని కోరుతున్నాము. ధన్యవాదాలు.